भारत माता जय रेडी रेडी <laughs> ええー、さん అధ్యక్ష రోహిత్ రోహితానందోహితానందదే జోడుమంటున్నాను భారత్ మాతాకి జైలు సోదరులు పట్వారి తులసి కుమార్ గారు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఆరుమూర్లో సేవారంగంలో ప్రజలకు తన వంతు సేవ చేయడం వృద్ధులకు ఏదైతే బీద వృద్ధులరో వాళ్ళకు దుప్పట్ల పంపిణీ పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణి ఇలాంటి ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడమే కాకుండా యువకులకు ప్రోత్సహిస్తూ జాతీయ నాయకులు జయంతి అప్పుడు వారు రక్తరణ శిబిరాలు కూడా పెట్టేయడం అవిధంగా ఉచిత వైద్య శిబిరాలు కూడా పెట్టేయడం జరుగుతూ ఉంది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికే వారు స్వచ్ఛందంగా వివాహం చేసుకోకుండా ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో నిమగ్నం అవడం వారు ప్రత్యేకంగా వివేకానందను ఆదర్శంగా తీసుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పట్వరి తులసి కుమార్ గారికి పొడమి సాహిత్య వేదిక తెలంగాణ వారి ఆధ్వర్యంలో వీరికి ఈ సేవారంగంలో విశిష్టమైనటువంటి పురస్కారాలు ఇస్తున్నటువంటి సమయంలో ఈ తెలంగాణలో నుండే తెలంగాణ నుండే అందులో నిజామాబాద్ జిల్లా నుండి ప్రత్యేకంగా తులసి పట్వారి గారికి పుడి రత్న జాతీయ విశిష్ట అవార్డు రావడం ఇది తన ఒక్కరికే కాదు ఈ యొక్క ఆరునూరు పట్టణం ఆరునూరు అసెంబ్లీ జిల్లాకు కాదు తెలంగాణకు కూడా గర్వకారణమే ఎందుకంటే సేవారంగంలో విశిష్టంగా ఒకే ఒకే వ్యక్తిని వారు ఎన్నిక చేసుకోవడం దాంట్లో ఆరుమూరు వాస్తవం అనేటువంటి పట్వర్ తులసి కుమార్ గారికి ఈ యొక్క అవార్డు రావడం అందులో విశిష్టత ఏంటంటే భారత సేవారత్న పురస్కారం రెండు వేల ఇరవై నాలుగులో కూడా వారు ఎన్నికై ఈ పురస్కారం వారు అందుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ వారిని స్వాగతిస్తూనే ఈ యొక్క పట్లవారి తులసి గారికి గౌరవనీయులు ఆరుమూడు శాసనసభ్యులు పైడి రాకశ్రెడ్డి గారు కూడా వారిని సన్మానించడం జరిగింది అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ అనుపట శాఖ తరఫున కూడా మేము సన్మానిస్తున్నాం రాబోయే కాలంలో ఇలాంటి విశిష్ట పురస్కారాలు మరెన్నో వారు తీసుకోవాలని ప్రధానమంత్రి ద్వారా అదేవిధంగా రాష్ట్రపతి ద్వారా కూడా వారు విశిష్ట అధికారులు తీసుకునే విధంగా వారి సేవారంగంలో వారు ముందుకు వెళ్ళాలని ఇలాంటి సేవ ఎన్నో జరపాలని వారికి మేము తెలియజేస్తూ వారి తరఫున ఆరు పట్టణ ప్రజలకు ఆరు పట్టణ తరఫున వారికి తెలియజేస్తాం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్వారి తులసి గారికి మొన్న జరిగిన ఏదైతే జాతీయ అవార్డు ఉత్సవాల్లో పుడమిరత్న జాతీయ పురస్కారం అందుకోవడము ఆర్మూర్ పట్టణానికి శుభదాయకము మరి ఈ పురస్కారము పట్వారి గారు చేసిన సేవలు ఆర్మూర్ పట్టణంలో కావచ్చు చుట్టుపక్కల గ్రామంలో కావచ్చు ఆయన ఏ సేవా సేవారంగంలో అత్యున్నత స్థాయిలో ఆర్మూర్ పట్టణం ఎదిగి అందరికి పేదవారికి కావచ్చు సంఘ సంస్కృతగా భావించి అది సేవ చేసినందుకు వారికి పురస్కారం అందడము ఆర్మూరు పట్టణ ప్రజలకు శుభదాయకం అని చెప్పి ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం జనతా పార్టీ ఆర్నూల్ పట్టణ శాఖ తరఫున ఈరోజు పటివారి తులసి గారికి పుడవీ రత్న అవార్డు జాతీయ అవార్డు వచ్చింది దానికి ఆర్నూల్ పట్టణ ప్రజలకు కూడా ధన్యవాదాలు అంటే జాతీయ నాయకులకు కూడా ధన ధన్యవాదాలు చెప్తున్నాం ఈరోజు ఆయనకు ఈ సన్మానం ఆర్నూలు పట్టణ తరఫున సన్మానం చేస్తాం